ఫ్యాన్ ఫాలోయింగ్ అంటే ఏంటి చెప్పండి? ఆ హీరో నచ్చాడు, ఆ హీరోలా దూకుంటూ, ఆ హీరోలా బట్టలు వేసుకుంటూ, ఆ హీరోలా నడుస్తూ, ఆ హీరోలాగా మాట్లాడుతూ, ఆ హీరో జబ్బంకర పెడతావు, నువ్వు జబ్బంకర పెడతావు. ఆ హీరో నెంగ నెంగ మాట్లాడితే నువ్వు కూడా నక్కిడి మాటలు మాట్లాడతావు. అంటే ఆ హీరో యాటిట్యూడ్ నువ్వు చూపిస్తావు. అందుకే దాన్ని ఫ్యాన్ ఫాలోయింగ్ అన్నారు. ఒక హీరోని ఫాలో అయితే ఆ హీరోని ఎలాగైతే ఇమిటేట్ చేస్తావో, నేను జీసస్కి ఫాలోవర్ అయితే, శిష్యుని అయితే, ఆయన నా గురువు అయితే, ఆయన నేను వెంబడిస్తే, ఆయన ఫాలోవర్ అయితే, ఒక రోజు నేను పూర్తిగా ఇమిటేట్ చేయడం కాదు, ఆయనలాగే అయిపోవడం ఎప్పుడవుతుందని చెప్పినా ఈ ప్రిన్సిపల్స్ నేను ఖచ్చితంగా పాటించాను. ఈ జీవన సంబంధమైన ఈ లోకానికి ఒక ఆహారం ఎలాగైతే అవసరమో, నా ఆత్మీయ జీవితంలో, ఈ భౌతిక జీవితంలో నన్ను జీవింపజేసేది ఒకే ఒక్కటి చెప్పండి, ఆహారం. ఈ ఆహారం బాగా వినాలి. ఈ ఆహారం ఏదైతే ఉందో ఇది మంచి ఆహారమే ఉండాలి. అది అపోస్తులు పెట్టే ఆహారమే ఉండాలి. ఎలా పడితే అలా వడ్డించేస్తున్నారు, మీరు చూస్తున్నారు లేదు బయట. ఎలా పడితే అలా పిలిచేస్తారు, మీరు చూస్తున్నారు లేదు బయట. తప్పుడు వాక్యాలు, తప్పుడు ఆహారం, తప్పుడు పాటలు, తప్పుడు ఆహారం. ఎక్కడ పడితే అక్కడ చూడండి, ఎద జల్లేస్తున్నారు నడుతున్నాను. అది హెల్దీ ఫుడ్డా? ఫాస్ట్గా వండుతారు. అన్ని ఫాస్ట్ సెక్స్లు వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తారు లేదో, ఫాస్ట్గా వండుతారు, ఫాస్ట్గా తినేస్తారు, ఫాస్ట్గా పోతారు, అంతే. దాన్నే ఫాస్ట్ ఫుడ్ అన్నారు. దాన్ని త్వరగా తిని త్వరగా చచ్చిపోవడం ఇంక అంతేకా. ఫాస్ట్ ఫుడ్ అంటే త్వరగా తినేయడమే కాదు చెప్పండి, త్వరగా కూడా చచ్చిపోతాం. రెగ్యులర్గా క్రమానుగతంగా ఒక వాక్యాన్ని ధ్యానిస్తూ ధ్యానిస్తూ ఒక టాపిక్ మీద కూర్చొని, అరే part one, part two, part three, part four అలా ఒక రెగ్యులర్గా నేర్చుకుని ఆహారాన్ని అరిగించుకునే సంఘాలేవి నడుతున్నాను. కొన్ని టాపిక్స్ కంటిన్యూగా మనం మాట్లాడుతుంటే వినగలిగే మంచి హెల్దీ ఆహారాన్ని తీసుకునే విశ్ విశ్వాసులేరు, శిష్యులేరు. అందుకే చూడండి, మంచి ఆహారం ఎలా తీసుకుంటారంటే వాక్యాన్ని క్రమానుగతంగా వింటారు. ఎందుకంటే ఇది నేను సరిగ్గా తినకపోతే నాకు ఆహారం, ఇది సరైన ఆహారం నేను తినకపోతే ఈ సొసైటీలో నేను బతకలేను, వాక్యం లేకపోతే నేను బతకలేను అన్న వాళ్ళు చూపించండి. ఇవాళ వాక్యం చదవలేదంటే మనసు ఏదోలా ఉంది అనేవాళ్ళు ఉన్నారా? ఈరోజు నేను ప్రేయర్ చేసుకోలేదంటే నాకు ఏదో మనసు ఏదోలా ఉందన్న అనేవాళ్ళు ఉన్నారా? ఈరోజు నేను సంఘానికి వెళ్ళలేకపోయినా ఎందుకో నాకు అంత చాలా గిల్ట్గా రిగ్రెట్గా అనిపిస్తుంది, ఈరోజు నేను సంఘానికి వెళ్ళలేకపోయినా అనేవాళ్ళు ఎప్పుడైనా చర్చి మానేస్తే ఆ రిగ్రెట్ ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారా? ఒకవేళ చర్చికి వచ్చేసారనుకోండి, సాయంత్రం మళ్ళీ ప్రేయర్ ఉండదు, ఎందుకు చెప్పినా ఇవాళ చర్చికి వెళ్ళాంగా అని మళ్ళీ ఒక ఫీలింగ్ మనకి. ఇవాళ మళ్ళీ వాకింగ్ చేద్దాం, ఎందుకంటే ఇవాళ వాక్యం ఎందుకు చదవంటే ఈరోజు వాకింగ్ చాలా వినేసంగా రెండు ప్రసంగాలు విన్నాం, డేవిడ్ గారిది విన్నాం, అలాగే చెప్పండి జేమ్స్ గారిది విన్నాం, ఇంకెందుకు సరిపోద్ది ఈ రోజు అంటే. అంటే నీకు నీవే, నేను రాత్రి బిర్యానీ తిన్నాను, ఈ రెండు పూటలు మానే మానవు, ఆ బిర్యానీ మళ్ళీ పెడితే ఇప్పుడు తినేస్తావు, అది ఎన్నిసార్లు తినేస్తాను అడుగుతున్నాను. వాక్యము ఆహారం అంటే మనం ఎక్కడ చూడండి వాక్యము వాక్యము వాక్యం అంటే ఒక సగటు క్రైస్తవుడు వాక్యం విన్న తర్వాత, పశ్చాత్తాపడిన తర్వాత, బాప్టిజం తీసుకున్న తర్వాత నెక్స్ట్ అతగాడు ఏం చేస్తాడంటే చెప్పండి, రెగ్యులర్గా ఆహారం తింటాడనేది ఎంత వాస్తవమో చెప్పండి. ఎవ్రీ డే కూడా వాక్యాన్ని చెప్పండి తీసుకుంటాడు. ఆ వాక్యాన్ని తీసుకుంటూనే ఆ శిష్యుడు ప్రతిరోజు ఎదుగుతాడు. అపోస్తుల బోధ వింటాడు, అపోస్తుల బోధ పాటిస్తాడు, అపోస్తుల సహవాసాలు ఉంటాడు. ఆ మంచి సహవాసాలు ఏం చేస్తాడంటే దినదినం క్రీస్తు యొక్క సారూప్యతలోనికి చెప్పండి ఎదుగుతాడు. దినదినం క్రీస్తు యొక్క సారూప్యతలోకి ఎదుగుతాడు. శిష్యుడు ఇలా ఎదగాలి అంటే ఖచ్చితంగా ఈ రూల్స్ పాటించాలంటే పాటించాలి. ఒక గోల్ నువ్వు కొట్టాలి అంటే ఈ ప్రిన్సిపల్స్ నువ్వు ఎలాగైతే పాటించాలో, నువ్వు పెట్టుకున్న టైం టేబుల్ ఎలాగైతే పాటించాలో, నేను జీసస్ అంటే క్రీస్తు సారూప్యతలోనికి ఒక రోజు నేను మారాలి అంటే, ఆయన నియమించిన పరలోకంలో నేను అడుగు పెట్టాలి అంటే, నిత్యత్వాన్ని నేను సాధించాలి అంటే నేను పెట్టుకున్న కొన్ని రూల్స్ ఏంటో చెప్పిన అపోస్తుల బోధ, సహవాసం, రొట్టె విరుచుట చెప్పండి, ప్రార్థన చేయుట. సరే రాసుకోండి. ఈ ప్రార్థన చేయటం ఏవైతుందో ఇవి ఖచ్చితంగా దీన్ని పాటించాల్సిందే. ఈ ఖచ్చితంగా నేను ఎప్పుడైతే పాటిస్తానో నా గోల్ రీచ్ అవుతాను. నా గోల్ ఏంటంటే ఒక క్రైస్తవుడు, ఒక శిష్యుడు జీసస్ని ఎందుకు వెంబడిస్తాడంటే కారణం ఒకటే, ఒకరోజు జీసస్లా మారడానికే చెప్పండి ఆయన వెంబడిస్తాను. ఫ్యాన్ ఫాలోయింగ్ అంటే అడుగుతున్నాను. ఫ్యాన్ ఫాలోయింగ్ అంటే ఏంటి చెప్పండి? ఆ హీరో నచ్చాడు, ఆ హీరోలా దూకుంటూ, ఆ హీరోలా బట్టలు వేసుకుంటూ, ఆ హీరోలా నడుస్తూ, ఆ హీరోలాగా మాట్లాడుతూ, ఆ హీరో జబ్బంకర పెడతావు, నువ్వు జబ్బంకర పెడతావు. ఆ హీరో నెంగ నెంగ మాట్లాడితే నువ్వు కూడా నక్కిడి మాటలు మాట్లాడతావు. అంటే ఆ హీరో యాటిట్యూడ్ నువ్వు చూపిస్తావు. అందుకే దాన్ని ఫ్యాన్ ఫాలోయింగ్ అన్నారు. ఒక హీరోని ఫాలో అయితే ఆ హీరోని ఎలాగైతే ఇమిటేట్ చేస్తావో, నేను జీసస్కి ఫాలోవర్ అయితే, శిష్యుని అయితే, ఆయన నా గురువు అయితే, ఆయన నేను వెంబడిస్తే, ఆయన ఫాలోవర్ అయితే, ఒక రోజు నేను పూర్తిగా ఇమిటేట్ చేయడం కాదు, ఆయనలాగే అయిపోవడం ఎప్పుడవుతుందని చెప్పినా ఈ ప్రిన్సిపల్స్ నేను ఖచ్చితంగా పాటించాలి. ఎవ్రీడే వాక్యాన్ని చదవాలి, సహవాసంలో ఉండాలి, రొట్టె విరవాలి, ప్రార్థన చెయ్యాలి. ఇవి ఎప్పుడైతే చేస్తానో చెప్పండి, నేను కోరుకున్న ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తత్వంలోకి నేను వస్తానంట. ఇప్పుడు చెప్పండి, శిష్యుడు అనగానే ఏంటో మనం చూస్తున్నాం. శిష్యుడు అనగానే వాక్యం వింటాడు చెప్పండి, పశ్చాత్తాప పడతాడు చెప్పండి, బాప్టిజం పొందుతాడు, తర్వాత ఏం చేస్తాడు? ప్రతిరోజు వాక్యంలో ఎదుగుతాడు, వింటాడు, చదువుతాడు. ఫోర్త్ స్టెప్ ఒకటి ఉంది, అది చెప్పి నేను ముగిస్తాను. తర్వాత అపోస్తుల కార్యములు అది రెండో అధ్యాయం నలభై నాలుగు వచ్చింది. విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతయు సమిష్టిగా ఉంచుకుంటారు. నేను అడుగుతున్నాను, వీళ్ళ అపోస్తులకి ఆస్తులు అమ్మేసేంత ఇచ్చేంత అవసరం వీళ్ళకి ఏముంది చెప్పాలి? అదే చెప్పాలి. శిష్యుడిగా ఎదగడానికి, నువ్వు శిష్యుడిగా ఎదగడానికి నువ్వు చేసే మరొక ఫైనల్ టచ్ ఏంటి చెప్పనా? నీ ఆస్తులు ఇస్తావు సంఘానికి. అంటే నువ్వు ఇచ్చే రాసిచ్చేమని కదా, ఇందాక తమ్ముడు ల్యాండింగ్ అదే ఇచ్చాడు, రాసిచ్చేమని కాదు. నువ్వు దేవుళ్ళో శిష్యుడిగా ఎదగడానికి నీ ప్రాపర్టీస్ కూడా నువ్వు కోల్పోతావు. ప్రాపర్టీలు కోల్పోద్దు కానీ నేను అడుగుతున్నాను, తినంగా పది రూపాయలు సంద ఇస్తారా?
పది రూపాయలు సంద ఇమ్మని అడిగే బ్యాచ్ కూడా కాదు మనం. మళ్ళీ చెప్తున్నాను, నువ్వు శిష్యుడిగా ఎదగడానికి నీ టైం ఇస్తున్నావా, నీ మనీ ఇస్తున్నావా, నీ టాలెంట్ ఇస్తున్నావా? వాళ్ళు చరాస్తులు ఇచ్చేసారట చెప్పండి, స్థిరాస్తులు ఇచ్చేసారట. దేనికి ఇచ్చేసారా ఇన్ని వేల మంది అంటే మేము జీసస్లో శిష్యుడిగా ఎదగాలనుకుంటున్నాం అన్నారు. అప్పుడు చెప్పండి, నువ్వు టైం ఇవ్వు చెప్పండి, మనీ ఇవ్వు చెప్పండి, టాలెంట్ ఇవ్వు, నువ్వేమి ఇవ్వకుండా నేను శిష్యుడిని అంటే పరలోకం నోటి మీద నోలు ఏలేసుకుని నవ్వుతుందా నవ్వదా? వాక్యం ఒకేసారి అడుగుతున్నాను, మన మీద పగలబడి నవ్వుతుందా? నువ్వేమిచ్చావు, నువ్వేం సాక్రిఫైస్ చేసావని నువ్వు క్రైస్తవుడు శిష్యుడు ఎలా అయిపోతావు? ఏం చేస్తావు? నువ్వు టైం ఇవ్వు, మనీ ఇవ్వు, నీ టాలెంట్ ఇవ్వు, దేవుడికి ఏది ఇవ్వు, ఏది ఇవ్వకుండా నేను శిష్యుడిని, నేను క్రైస్తవుడిని నువ్వు ఎలా చెప్పగలవు? లింగు లింగును గంటిస్తా వారానికి నడుతున్న గంటిస్తే సరిపోద్దా? నీ కష్టం నువ్వు దేవుని రాజ్యం కొరకు ఇస్తున్నావా? నేను దేవా నీలో నేను ఎదగాలనుకుంటున్నాను, నాకు వాక్యం అవసరం, ఈ వాక్యం కొరకు ఇదిగో నేను మనీ ఖర్చు చేస్తాను, సహవాసం కొరకు నా డబ్బులు కోల్పోతాను, ఇదిగో రొట్టె విరిచి సహవాసం కొరకు ప్రార్థనా జీవితంలో డెవలప్ అవ్వడానికి నేను ఫైనాన్షియల్గా నష్టపోతానన్న వాళ్ళు ఉన్నారా? నువ్వు ఫైనాన్షియల్గా నష్టపోగానే ఇక్కడికి వచ్చి యేసు ప్రభుని ఏమంటుందో చెప్పనా? చెప్పండి, నన్ను ఫైనాన్షియల్గా బ్లెస్ అయ్యి ప్రభువా అంటావు. అంత రివర్స్. మనం ఆయన వెంబడించిన శిష్యులు ఏం సాధించారంటే ఎకరాలు సాధించలేదు చెప్పండి, ఆస్తులు సాధించలేదు, చరాస్తులు లేవు, స్థిరాస్తులు లేవు, వాళ్ళ సంతానం ఏమీ కాదు, ఉన్న వాటిని చెప్పండి కోల్పోయారు. నువ్వు క్రైస్తవుడివి, క్రైస్తవురాలివి, క్రైస్తవురాలివి, క్రైస్తవుడు అంటానికి గుర్తుని చెప్పనా? ఈ దేవుడిని నమ్ముకున్న తర్వాత సంపాదించావా? ఈ దేవుడిని నమ్ముకున్న తర్వాత ఈయన పేరు మీద చెప్పండి, చెప్పండి, ఆ మాట రాదు నోటంట. కోల్పోయావా? ఆర్థికంగా ఎదిగావా? చెప్పండి. నా ప్రశ్న, నువ్వు దేవుని కోసం ఏం అమ్మేసావరా, ఏం కోల్పోయారంటే ఈ బైబిల్ ముందు ఈ బైబిల్ నన్ను అడిగితే ఇంత ఆస్తి నేను నా శిష్యరికం కోసం కోల్పోయాను అని చెప్పాడు. నా దగ్గర ఆన్సర్ ఉంది. నీ దగ్గర ఏముంది అని అడుగుతున్నాను. ఇరవై రూపాయలు పోయే ప్రభు అంటావా అని అడుగుతున్నాను. ఏం కోల్పోయాను అంటున్నాను. తిప్పు తిప్పు కొడితే నీ ఆత్మీయ ఈ ఐదు సంవత్సరాల జీవితంలో నువ్వు దేవుడి కోసం నేర్చుకొని వాక్యం ఎదగడానికి, శిష్యరికంలో బలపడడానికి ఈయన రాజ్యంలో నువ్వు ఖర్చు చేసింది ఎంత? నా ఖర్చు చేయమంటలేదు, సంఘాన్ని ఖర్చు చేయమంటలేదు. నువ్వు శిష్యుడికి ఎదగడానికి, అవసరాలు తీర్చడానికి, వారి వారి అక్కరలు తీర్చడానికి, ఆదరించడానికి, నిలబెట్టడానికి, మనుషులకి కొన్నిసార్లు నువ్వు సహాయం చేయడానికి, నష్టపోవడానికి, ఓదార్చడానికి ఈ దేవుడి పేరు మీద నువ్వు సంపాదించింది ఎక్కువ ఉందా, కోల్పోయింది ఎక్కువ ఉందా చెప్పు. చివరి ఆన్సర్ ఏంటి చెప్పనా? వీళ్ళు కోల్పోయారు, మనము చెప్పండి ఈ దేవుడి పేరు చెప్పుకుని చెప్పండి సంపాదిస్తున్నాం. అందుకే బైబిల్ అంటుంది, ఒక శిష్యుడు ఏం చేస్తాడంటే ఇతడు బాప్టిజం తీసుకున్న తర్వాత ఇతగాడు చేసే పని ఏంటంటే, ఒకటి స్థిరంగా ఉంటాడు. గ్రీకు పదం అదే, స్థిరంగా ఉంటాడు, కదలకుండా ఉంటాడు, స్థిరంగా వాక్యాన్ని వింటాడు, ప్రాక్టీస్లోకి వస్తాడు. ప్రతిరోజు బ్రష్ ఎలా చేస్తున్నాడు, ప్రతిరోజు భోజనం ఎలా చేస్తున్నాడు, ప్రతిరోజు ఒక పని చేస్తాడు. ఆ పని ఏంటంటే ముఖ్యంగా వాక్యం చదువుతాడు, వాక్యాన్ని వింటాడు, ఆ ఖడ్గాన్ని మీదకి తెచ్చుకుంటాడు. ఆ వాక్యమైన ఖడ్గంలో తన మైండ్ని, తన హృదయాన్ని, తన నరాల్ని, తన మూలుగుల్ని, లోపల ఉన్న ప్రతి కూడిని వాక్యం చేత కడుక్కుంటాడు. వాక్యమైన అద్దం ముందు నిలబడతాడు, తనను తను చూసుకుంటాడు. దేవా నన్ను మార్చు ప్రభువా. పక్కోడు హృదయం ఎలా ఉందో లేదో నాకు తెలియదు, కానీ నా హృదయం బాగాలేదు ప్రభువా అని ఒప్పుకుంటాడు. ఈ కడుక్కుని బాగు చేసుకున్న ఈ పేషెంట్కి దేవుడట ఒక మంచి ఆహారం ఇస్తాడట. ఆ ఆహారం ఏంటంటే మళ్ళీ వాక్యమే ఇస్తాడట. ఆ వాక్యాన్ని తింటాను, ఆ వాక్యాన్ని నేను అరాయించుకుంటాను, ఆ వాక్యాన్ని భరిస్తాను. తర్వాత వాక్యాన్ని లైట్గా నా ముందు పెట్టుకొని ఈ సొసైటీలో ఎలా బ్రతకాలో చెప్పండి నేర్చుకున్న. నా బౌండరీస్ నాకు తెలుసు, నేను ఎక్కడి వరకు ఉండాలో, ఏ విషయాలు ఇన్వాల్వ్ అవ్వకూడదు, ఏ విషయాలు ఇన్వాల్వ్ అవ్వకూడదు. ఖచ్చితంగా నా బౌండరీస్ నాకు అర్థమవుతాయి. ఎందుకంటే నా వాక్యం నన్ను గైడ్ చేస్తుంది. నా వాక్యం ఖచ్చితంగా నాకు చెబుతుంది. ఆ వాక్యం ఖచ్చితంగా నన్ను పాటించేలాగా నన్ను నిలబెడుతుంది. చివరికి నేను ఏం చేస్తానంటే ఈ శిష్యుల్లో నేను ఎదగడానికి నా ఆస్తులు సైతం చెప్పండి కోల్పోతాను. ఈ దేవుళ్ళలోకి వచ్చి నేను సంపాదించుకున్న లేదో నాకు తెలియదు, కానీ ఈ దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత నేను ఖచ్చితంగా చెప్పండి నష్టపోయాను. అందుకే అన్నాడు, మొదటి భాగంలో మనం చూసాం, ఈ శిష్యరికాన్ని మనం సాధిస్తే మొదటి భాగంలో మీకు గుర్తుందో లేదో, నా ఇంటి వారు నాకు విరోధులు అయిపోతారు. ఎందుకంటే నేను దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత సంపాదించే కన్నా ఎక్కువ ఖర్చు పెట్టుకుంటే నా ఇంట్లో నన్ను ఏమంటారు చెప్పండి, తిడతారు, చీ అంటారు. అందుకే వీడు దేవుడి పేరు చెప్పుకుని మొత్తం డబ్బులను పాడు చేస్తాను అన్నప్పుడు నా ఇంట్లో నన్ను ప్రేమిస్తారు, నాతో గొడవలు పెట్టుకుంటారు చెప్పండి, గొడవలు పెట్టుకుంటారు. అందుకే నా ఇంటి వారు నాకు విరోధం అవుతారు, నా స్నేహితులు నాకు విరోధం అవుతారు. నేను ఎవరితో పడితే వాళ్ళతో స్నేహం చేయలేను. ఎంతగా నేను క్రైస్తుని వెంబడిస్తానంటే నా ప్రాణం కన్నా ఎవరిని ఎక్కువ ప్రేమిస్తాను చెప్పండి. నాకంటే చెప్పండి తల్లినైనను, తండ్రినైనను, కుమారుడైనను, కుమార్తెనైనను, ప్రేయసైనను, ప్రియుడైనను, ఎవరినైనా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వను. ఎందుకంటే ఆయనే నా ఫైనల్ గోల్. ఆయన కొరకు ఏదన్నా వదిలేసుకుంటాను, ఎవరినైనా దూరం చేసుకుంటాను. అవసరమైతే కొంతమందితో నాకు గొడవలు అయిపోతాయి, కేవలం ఆయనకి ఇంపార్టెంట్ ఇస్తున్నానని. ఆయన ఇంపార్టెంట్ ఇచ్చినప్పుడు ఆయన వాక్యాన్ని వింటాను, పశ్చాత్తాప పడతాను, బాప్టిజం తీసుకుంటాను. చివరికి నేను చేసే పనులు ఏంటంటే నా సంపాదన అంతా చెప్పండి కోల్పోతాను, నష్టపోతాను, నష్టపోతాను, నష్టపోతాను. చచ్చిపోయే లోపల దేవుళ్ళు వీడు ఏం సాధించాడంటే పేదరికాన్ని, అవమానాన్ని చెప్పండి, ఒంటరితనాన్ని. చివరికి ఏం సాధించాడు వీడు జీసస్ నమ్ముకున్న తర్వాత అంటే అమాయకంగా జీరో లెవెల్లో పడిపోయి చెప్పండి చచ్చిపోతాం. ఇది క్రీస్తుని వెంబడిస్తే చేయాల్సిన పనులు. అందుకే చూడండి, అపోస్తులకి పేతురు గారికి అక్కడ నాలుగు ఎకరాలు చెప్పండి, పౌలు గారికి పన్నెండు ఎకరాలు ఉందని ఎక్కడ ఉండదు బైబిల్లో. వాళ్ళు చివరికి సాధించింది ఏంటంటే ఆ పూటకు ఒక బట్ట కట్టుకున్నారు, ఆ పూటకు ఇప్పుడు మెతుకులు తిన్నారు. అపోస్తులకి ఈ భూమి మీద ఏమున్నాయంటే జీసస్కి తల వాల్చడానికి ఈ భూమి మీద స్థలమైనను ఎలాగైతే లేదో ఆ జీసస్ని ఫాలో అయిన క్రీస్తుని వెంబడించిన శిష్యులకు కూడా వెనకాల చెప్పండి ఏ ఆస్తులు లేవు. నేను చనిపోయే టైంలో నా పేరు మీద ఏమున్నాయో లేదో నాకు ముఖ్యం కాదు, కానీ నా దేవుడి పేరు మీద ఎంత ఖర్చు చేశాను, నా పరిచర్యలో నేను దేవునికి ఎంత ఇచ్చాను అన్నదే ప్రాముఖ్యం. నేను చనిపోయే లోపల సేవింగ్స్ కన్నా చెప్పండి దేవుడి కొరకు ఖర్చు ఎక్కువ ఉండాలి. అది నువ్వు ఉంటే రాసి పెట్టుకో, నువ్వు సరిగ్గానే జీసస్నే చెప్పండి వెంబడిస్తావు. ఒకవేళ ఎక్కడే దాచుకుంటే నీ మైండ్ అంతా ఎక్కడ ఉంది, లేదు నా జీసస్ కొరకు నేను ఖర్చు చేస్తున్నా నీ మైండ్ అంతా ఎక్కడ ఉంది చెప్పండి, నా వరుడు ఎప్పుడు వస్తాడా అని చెప్పండి ఎదురు చూస్తాం.